నాకు ఇష్టమైంది ఏదైనా ఉందంటే అది జర్నలిజం. ఎందుకంటే నేను కూడా 8 years ఈ ఫీల్డ్లో చాలామందికి తెలియక ఈయన మామూలుగా ఎక్కడి నుంచో వచ్చారని అనుకుంటారు. నేను 8 years paper ఫీల్డ్లో మార్కెటింగ్లో పనిచేశా. ఆ రోజు నుంచి ఒక జర్నలిస్ట్ అంటే ఏంటి, అసలు ఆ జర్నలిస్ట్ పడుతున్న కష్టాలేంటి, అసలు ఈరోజు పబ్లిక్లో ఎక్కడ ఏం జరుగుతుందన్నా ఈరోజు బయటకు తెలుస్తుందంటే ఎంతో శ్రమ కోర్చి తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు ఒక వార్తను సేకరించాలంటే ఎంత కష్టమవుతుందో దగ్గర నుంచి చూసిన వ్యక్తిని కాబట్టి మరి జర్నలిస్టులకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా వారికి నేను నాకు తోచినంత సహాయ సహకారాలు అందించడం, అది పెద్దగా గొప్పగా చెప్పుకోకపోయినా నా సంపాదనలో కొంత భాగం నేను కళారంగానికి నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. అదే రీతిలో జర్నలిజానికి కూడా ఎంతో కొంత మేలు చేయాలని ఒక ఆలోచనతో నేను ముందుకు రావడం జరిగింది. మరి అదే తరహాలో ఎంతోమందికి ఎన్నో సహాయ సహకారాలు అందించాను. మరి యాదృచ్ఛికంగా మరి నాకు మొన్న గత 2 months నుంచి కూడా ఏపీజేయు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ వాళ్ళు, అది ట్రేడ్ యూనియన్, రెండు యూనియన్లో ఒక యూనియన్ అది, మరి వాళ్ళు ఎన్నో రకాలుగా నన్ను అడగడం జరిగింది. మరి దానికి కొంత టైం నేను తీసుకున్నాను. ఎందుకంటే ఒక బాధ్యత తీసుకునేటప్పుడు ఆ బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించగలమా లేదా అనే ఒక ఆలోచనతో నేను కొద్ది రోజులు వెనకడుగు వేయడం జరిగింది. మరి జర్నలిస్టులకి ఏదైనా చేయాలంటే ఈరోజు మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మరి అదే కాకుండా మరి ఒక యూనియన్లో ఒక మెయిన్ పోర్ట్ఫోలియో ఏదైనా వస్తే కనుక మరి ఇంకెంతో సేవ చేయొచ్చు అనే ఒక ఆలోచనతో నేను మొన్న ఒక 1 week back నేను ఈ యొక్క పదవిని నేను స్వీకరించడం జరిగింది. మరి ఆ ఏపీజేయు సెంట్రల్ కమిటీకి మరి నన్ను ప్రోత్సహించిన నా సోదరులు చాలామంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున, అందులో బాలుకి అలాగే మిగతా తదితర ఎంతోమంది నా వెనుకున్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున ఈ ఫీల్డ్లో తీసుకొచ్చిన దానికి వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది అనుకుంటారు, ఇప్పటివరకు యూనియన్స్ లేవా, మరి ఏపీజేయు ఎప్పటి నుంచో ఉంది కదా, మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏపీజేయుని ఎలా ముందుకు తీసుకెళ్తారంటే దానిని కంచర్ల అచ్యుతరావు ఎప్పుడు కూడా మాటలతో చెప్పే వ్యక్తి కాదు, చేతలతో చేసి చూపించే వ్యక్తి. కాబట్టి ఏపీజేయు అనే కాదు, ఏ యూనియన్లో ఉన్న ఒక విలేకరి అనే వ్యక్తి, చిన్న పేపర్ అవని పెద్ద పేపర్ అవని ఎందులో ఉన్న ఏ యూనియన్లో ఉన్నా సరే నేను నా వంతు సహాయ సహకారాలు ఇలాగ అందిస్తూ మరి ఏపీజేయు ద్వారా కొన్ని సమస్యల్ని అతి తొందరలో పరిష్కరించే యోచనలో నేను కార్యాచరణని నేను రూపొందించుకొని నేను ఈ యొక్క పదవిని స్వీకరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎన్నైనా చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు, చెప్పడానికి మనకి ఎటువంటి ఆలోచన అవసరంలా, అది చేయడానికే ఆలోచన కావాలి, ఆచరణ కావాలి, దానికి తగిన ధనం కూడా మన దగ్గర ఉండాలి. ఉంటేనే ఇవన్నీ మనం చేయగలుగుతాం. మరి ఏదైనా ఒక వ్యక్తికి మనం సహాయం అందిస్తాం అనేటప్పుడు ఆ సహాయాన్ని ఎవరో చేస్తే నేను చేస్తాను, ఎవరో ఇస్తే నేను ఇస్తాననే దానికంటే నేనే ఇవ్వగలను, నేనే ఇస్తాను అనే మాట ఎవరికైతే ఆ ధైర్యం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఏ పనైనా చేయగలుగుతారు. అందులో మొదటి వరుసలో నేను ఉంటానని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఒక యూనియన్ నడపాలన్నా ఏదైనా కార్యక్రమం చేయాలన్నా డబ్బులు కావాలి. 10 మంది దాతలు ఇస్తే కానీ ఏ కార్యక్రమం కూడా ఎక్కడ చేయలేని పరిస్థితి. మరి ఈ ఏపీజేయు ద్వారా నా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను స్వతహాగా కొంత నిధిని ఏర్పాటు చేసి ముందు ఏపీజేయులో ఉన్న ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ ముందు తగిన సహాయ సహకారాలు అందించి వాళ్ళ సౌకర్యాలని అందజేసి తదుపరి సంఘాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నా సహాయ సహకారాలు అందిస్తానని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అందుకు ఈ యొక్క కార్యాచరణని నేను రేపటి నుంచి ప్రారంభిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక యూనియన్ ద్వారా అయితే 10 మంది కలిసి పనిచేస్తే ఏదైనా సాధించలేనిది ఏమీ ఉండదు. అలాగే ఒక క్రికెట్ తీసుకోండి, 11 మంది ఆ టీంలో ఉంటేనే ఆ రోజు ఆ మ్యాచ్ ఆడగలుగుతారు. ఫస్ట్ మ్యాచ్ ఆడగలిగితే గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు, ఆ రోజు మన తాలూకా తలరాత మీద ఆధారపడి ఉంటుంది. ఓడిపోయిన వాళ్ళు బాగా ఆడినట్టు కాదు, గెలిచే వాళ్ళు ఆడినట్టు కాదు. ఎందుకంటే ఈ 11 మందిలో కరెక్ట్గా రాణించే వాళ్ళు ఒకరో ఇద్దరు అందులో ఆ రోజు ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు రాణిస్తారు. కాబట్టి ఆ టీమ్ స్పిరిట్ అనేది కావాలి. 11 మంది 10 ప్లేసుల్లో ఉంటేనే బాల్ని క్యాచ్ చేయగలుగుతారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క జర్నలిజం కూడా ఎంతో ఉత్తమమైనది. మరి జర్నలిస్టు ఎందుకంటే వాళ్ళు కష్టాలు అంటే ఎన్ని విధాలు మనం చెప్పినా అది తక్కువే. వాళ్ళు బయటకి ఎంతో ఆనందంగా ఎంతో నవ్వుతూ, అమ్మ మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి మన యొక్క ప్రాబ్లమ్స్ని బయటకు తెలియపరిచి గవర్నమెంట్ తెలియపరిచి మనకి మేలు చేస్తారు. కానీ వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఒక ఇల్లు స్థలం కానీ, ఒక జర్నలిస్ట్కి హెల్త్ ప్రాబ్లం వస్తే ఆ హెల్త్ రెక్టిఫై చేసే విధి విధానాలు కానీ, ఒక జర్నలిస్టు తన అంటే ఎన్నో విధాలుగా ఒక ఇంట్లో ఒక కార్యక్రమం చేసుకుందాం అనుకున్నా తనకు ఎన్నో ఇబ్బందులు అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు వార్త రాస్తే ఆ మేనేజ్మెంట్ నుంచి వచ్చేది ఎంత అని తెలిస్తే చాలామందికి నవ్వు వస్తుంది. ఈరోజు ఇక చిన్న పేపర్లు ఉన్నాయి. చిన్న పేపర్లో వాళ్ళు ఎంత కష్టపడితే కానీ న్యూస్ అందరూ, నేను ఫోన్ చేస్తాను, ఏమ్మా ఆంధ్ర వాయిస్లో నా న్యూస్ రాలేదు, ఏం సురేష్ ఏంటి పరిస్థితి, నా న్యూస్ రాలేదు, లేకపోతే ఏం మదన్ అని చెప్పి అడుగుతాను నేను. ఇక ఈ బ్రదర్కి అయితే ఏ అందరివి రాస్తాను, నాదెందుకు న్యూస్ రాయమంటే వాళ్ళు ఒకే రోజు ఒక 10 ప్రోగ్రామ్స్ ఉండేటప్పుడు ఈ 10 ప్రోగ్రామ్స్ తాలూకా న్యూస్ అంతా పంపిస్తారు. పంపించినప్పుడు ఆ పేపర్లో కానీ ఆ ఛానల్లో కానీ ఆ రోజు ఏదైతే వేకెన్సీ ఉంటుందో టైం అడ్జస్ట్మెంట్, అలాగే పేపర్లో ప్లేస్ అడ్జస్ట్మెంట్, ఈ రెండు ఉంటే వాళ్ళు అంతవరకే వేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ వార్త రాదు. ఎందుకంటే పాత పడిపోతుంది. పోటీ యుగం మనమే అంటాం, నిన్నటి వార్తని ఈరోజు ఇచ్చారు అంటాం. కాబట్టి ఈరోజు వార్త ఈరోజే వేయాలి, అందులో స్పేస్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి. అందుకు కొన్ని న్యూస్లకి ఇంపార్టెంట్ న్యూస్ అన్నా ఫోటో రాదు. ఒక్కొక్కసారి ఫోటో రాకపోతే అరే నాకు అంత బాగా తీసా ఫోటో, ఆ ఫోటో నాకు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతారు కొంతమంది. అంటే జర్నలిజంలో ఎంత మెలకువతో ఉన్నా తను ఎన్నోసార్లు ఇబ్బందులు పడడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా మరి జర్నలిస్ట్ అనే వ్యక్తి తను సంతోషంగా ఉంటే ఈ సమాజం సంతోషంగా ఉంటుందని నమ్మే వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి కంచర్ల అచ్యుతరావు. కాబట్టి ఏపీజేయుని ముందుగా నేను ఈరోజు గత వారం నుంచి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి నా కార్యాచరణని నేను ముందుకు తీసుకెళ్తాను. ఈ తీసుకెళ్ళి ఒక 1 మంత్లోనే దీని తాలూకా రూపకల్పన అంతా నేను తయారు చేసి ఏపీజేయూలోకి వచ్చిన సభ్యులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళకి మాటలతో కాదు చేతలతో నేను చేసి చూపించి మిగతా సభ్యుల్ని మా సంఘంలోకి రండి, నేను మంచి చేస్తాను, మీతో పాటు 10 మంది మంచి చేద్దామని పిలిచే పద్ధతిలో నేను కార్యాచరణ తయారు చేసుకున్నాను. కాబట్టి మరి ఇటువంటి అవకాశం ఇచ్చిన ఏపీజే యూనియన్ వాళ్ళందరికీ, మరి ఈరోజు నన్ను ఈ యొక్క పదవిలో రాణించాలని ఆశీర్వదించడానికి వచ్చిన మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.